జై శ్రీమన్నారాయణ. ప్రతి సంవత్సరం గుమ్లాపూర్లో అంగరంగ వైభవోపేతంగా కనుల విందుగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తుంటారండి. నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్తే స్వామివారిని దర్శించుకోవడం ఎంత ఆనందాన్ని అనుభూతినిస్తుందో, అలాగే బ్రహ్మోత్సవాలలో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు తిలకిస్తే అంతటి ఆనందం, అనుభూతి, భక్తి, ముక్తి, మోక్షం లభిస్తుందండి. నిజంగా గుమ్లాపూర్ ప్రజలు పూర్వజన్మ సుకృతం అండి. ఎందుకనంటే ఈ గుమ్లాపూర్ లో తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళలేని వాళ్ళు, బ్రహ్మోత్సవాలు చూడలేని వాళ్ళు కూడా ఈ మా గుమ్లాపూర్ విచ్చేసినట్టయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలాంటి ఘనంగా అంగరంగ వైభవోపేతంగా కనుల విందుగా గోవింద నామస్మరణ చేస్తూ భక్తి, ముక్తి, మోక్షం తిరుమల తిరుపతిలో మనం ఉన్నామా, ఈ బ్రహ్మోత్సవాలు తిరుమల తిరుపతిలో జరుగుతున్నాయా అనే విధంగా అత్యంత గొప్పగా అనుభూతిగా మంచి ఆధ్యాత్మిక వాతావరణంలో ఇక్కడ ప్రజలకు స్వామివారు దర్శనమిస్తారండి. నిజంగా మనం ఎక్కడన్నా స్వామివారిని చూడాలనుకుంటే స్వామివారు విగ్రహం లాగా కనిపిస్తారండి. కానీ ఇక్కడ మాత్రం సాక్షాత్ ఆ స్వామివారు భక్తులకు దర్శనమియ్యాలనే సుందర రూపంతో సాక్షాత్ శివ స్వామివారే ఇక్కడ కొలువు తీరి మనకు దర్శనమిస్తున్నాడనంత అనుభూతిగా ఆనందంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాడండి. నిజంగా గోవిందనామ స్మరణ చెయ్యాలన్నా, ఇలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి దేవాలయాల్లో పూజ చేయాలన్నా కూడా నిజంగా పూర్వజన్మ సుకృతం అండి. నిజంగా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని మీరు ఇలాంటి మహత్తరమైన దేవాలయంలో ధూపదీప నైవేద్యాలు చూపిస్తూ స్వామి వారి కైంకర్యాలు చేస్తున్నటువంటి సుందర దృశ్యాలు చూస్తూ ఉంటామండి. నిజంగా నాకైతే చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఎందుకంటే గుమ్లాపూర్ లో అడుగు పెట్టామంటేనే తిరుపతిలో అడుగు పెట్టామనేంత ఆనందం, అనుభూతి మాకు ఇక్కడ భక్తులకు ఆశ్చర్యం కలిగిస్తుందండి. ఇంత మంచి సుందర రూపాన్ని ఇంత మంచి కనుల విందుగా గురువు గారు అలంకరణ చేస్తున్నారంటే సాక్షాత్ ఆ గోవిందుడే ఆ స్వామి వారి హృదయాలలో ఇక్కడ నిలిచి నేను మీకోసం ఇక్కడ ఉన్నాను అని అనిపించే అంత అందంగా తీర్చిదిద్దుతున్న నిజంగా మీకు మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రతి ఒక్కరికి ప్రత్యేక పాదాభివందనాలండి. ఎందుకంటే జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, గోవిందా గోవిందా. ఆలయ విశేషాలు మనం అడిగి ఆలయ అర్చకులు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఇక్కడ ఇంతమంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. నిజంగా మేము కింద అడిగామండి, మేము ఇక్కడ కింద చాలా మంది భక్తులను అడిగామండి మేము పైకి వచ్చేటప్పుడు, ఏంటి స్వామి ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి కదా, ఇంతింతై వటుడు ఇంతై అన్నట్టుగా ప్రతి సంవత్సరం భక్తజన సంద్రోహం సముద్రంలాగా మారుతుందండి. ఏంటండి ఇక్కడ అంత విశేషము విశిష్టత అని అడిగామండి. స్వామి ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరూ అడుగుతుంటారండి, ఇక్కడికి ఎవరైతే విచ్చేసి స్వామి వారిని మనసారా నామస్మరణ చేస్తూ ధర్మ మార్గంలో ఏ కోరిక కోరినా కోరిక తీరకపోవడం అనేది జీవితంలో ఉండదు అనేది చాలా మంది ఇక్కడ భక్తులు చెప్తూ ఉంటారండి. అంతటి సుందర వెంకటేశ్వర స్వామి దివ్య దర్శనం గుమ్లాపూర్ విచ్చేసి అశేష భక్తజనులు ఈ కలియుగంలో గోవింద నామాన్ని మించిన నామం లేదనే సత్సంకల్పంతో సనాతన ధర్మాన్ని ముందటికి తీసుకెళ్తూ లోకా సమస్త సుఖినోభవంతు కోసం మీరు ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న మా అశేష భక్తజనులకు మీ అమూల్యమైన విషయాలు తెలియజేయవలసిందిగా మా విజ్ఞప్తి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ జై శ్రీమన్నారాయణ. కృతోభూ నారసింహచ్చ త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవచ్చ కలో వెంకటనాయక అన్నారు. భక్తులను ఉద్ధరించడానికై భగవంతుడు అనేక రూపాలలో ప్రతి యుగంలో అవతరించాడు. అదే కృతయుగంలో నరసింహస్వామిగా, త్రేతాయుగంలో రామచంద్రస్వామిగా, ద్వాపర యుగంలో కృష్ణమూర్తిగా, కలియుగంలో ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారంటే అది వెంకటేశ్వర స్వామి. కలో వెంకటనాయక అంటారు. కలియుగంలో మనల్ని ఉద్ధరించడానికి భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి రూపంలో భక్తులను అనుగ్రహిస్తుంటాడు. అదేవిధంగా మన గుమ్లాపూర్లో ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవపేతంగా పాంచరాత్రాగమం ప్రకారంగా మనం ఈ బ్రహ్మోత్సవాలు చేస్తున్నాం. పాంచరాత్రాగమం ప్రకారంగా ఎటువంటి లోటు లేకుండా వేద పండితులను పిలిచి మనం బ్రహ్మోత్సవాలు ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాం. త్రయాణిక బ్రహ్మోత్సవం వార్షికోత్సవం తర్వాత ఈ రెండు రోజుల వ్యవధి తర్వాత పౌర్ణమి రోజున మనం జాతర మహోత్సవాన్ని చేసుకుంటాం. భీష్మ ఏకాదశి రోజు కళ్యాణోత్సవం, తర్వాత పౌర్ణమి రోజు జాతర మహోత్సవం నిర్వహించుకుంటాం. ప్రతి సంవత్సరం కూడా ఒకళ్ళొకళ్ళు అందరికీ కూడా ఈ గుమ్లాపూర్ గుట్ట పైన విశేషంగా స్వామివారు ఉన్నారని తెలిసి అందరూ కూడా వేంచేస్తున్నారు. స్వామి ఎటువంటి వాడు అంటే పుంసాన్ మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అంటాం. పుంసాన్ మోహన రూపాయ అంటే పురుషులే చూసి మోహించిపోయేటువంటి సౌందర్యం కలవాడు వెంకటేశ్వర స్వామి. అలాంటి వైభవం మన వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలిసి ఉండడం, అటువంటి వెంకటేశ్వర స్వామికి విశేషంగా అలంకరణ చేసి భక్తులను దర్శింపజేట్టుగా చేస్తున్నాము. కావున భక్తులందరూ కూడా ఇదే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే స్వామిని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులై భగవద్ అనుగ్రహంతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
చాలా ధన్యవాదాలండి. మా భక్తులకు చాలా చక్కగా వివరించారండి. ఈ కలియుగంలో మనల్ని రక్షించే నామం ఏదైనా ఉంది అంటే కేవలం అది గోవింద నామస్మరణ అండి. నిజంగా గుమ్లాపూర్ అంటేనే గోవింద నామస్మరణ అండి. నిజంగా గుమ్లాపూర్ ప్రజలు ఎక్కడనో పూర్వజన్మ సుకృతమో లేకపోతే వీరికి దైవానుగ్రహం ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ నిజంగా గుమ్లాపూర్ లో గోవింద నామస్మరణ నిత్యం మారు మోగుతూ ఉందంటే నిజంగా గుమ్లాపూర్ లో సాక్షాత్ తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు నేనున్నాను రా బిడ్డ, మీకు ఎలాంటి ఆపదలు కష్టాలు నష్టాలు రావురా, నన్ను నమ్మండి, నా నామస్మరణ ఒక్కటి చేస్తే చాలురా, మీ జీవితం ధన్యము, ముక్తి మోక్షం దొరుకుతుందనే సత్సంకల్పంతో స్వామి వారు ఇంత సుందర రూపంలో దృశ్యమిస్తే భక్తులకు తెలియజేస్తున్నటువంటి ఇంత మంచి విషయాన్ని మా భక్తులకు తెలియజేసిన గురువు గారికి మా ఛానల్ పక్షాన అశేష భక్తజనులు విచ్చేస్తూ ఇక్కడ ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఆలయ అర్చకులకు సహకరిస్తూ కమిటీ వాళ్ళు నిరంతరం సేవ చేస్తూ భక్తి ముక్తి మోక్షాన్ని పొందుతున్న మీరందరికీ కూడా మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తీసిండ్రు అమ్మవార్ల.
అలాగే చాలా విషయాలలో మనం మనం ఏమో అనుకుంటామండి, అయ్యగారేనా ముఖ్యం అమ్మగారు కాదా అని. కానీ ఎక్కడైతే శ్రీమాత్రే నమః అని మనం అనగలుగుతామో అక్కడ సకల దేవతలు కొలువు తీరుతారండి. ఎందుకంటే మనం శాస్త్రాలు గనక ఒకసారి తిరిగేస్తే అమ్మవారితోటి కానిదంటూ ఏది ఉండదండి. అయ్యగారు ఉంటారు, కానీ అమ్మవారి అనుగ్రహం ఎక్కడైతే లభిస్తుందో, అమ్మవారిని ఎవరైతే అమ్మలు సేవిస్తారో అక్కడ సకల దేవతలు కొలువు తీరి ఆనందం, ఆహ్లాదం, సంతోషం, భక్తి, సనాతన ధర్మం ఉంటుందండి. అలాంటి అమ్మలను సదా మనం గౌరవించాలని ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా మరొక్కసారి అశేష భక్తజనులందరికీ మా గురువు గారి పక్షాన, ఆలయ పక్షాన, ఇక్కడ సేవ చేస్తున్న వారి అందరి పక్షాన కూడా మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ. గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. భక్తులకు మనకు గుట్టపైకి వెళ్లకుండా స్వామిని మన ఇంటికే రప్పించేటువంటి భక్తి వీడియోస్ తీస్తున్నటువంటి రవీందర్ భక్తి వీడియోస్ ఛానల్ను అందరూ కూడా ఆదరించి సబ్స్క్రైబ్ చేసి అందరూ కూడా మరెన్నో భక్తి వీడియోలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. చాలా ధన్యవాదాలండి.
కళ్ళు తిరుగుతుంది.
ఆధ్యాత్మిక భక్తి విషయాలు అందరూ చూడాలనే సత్సంకల్పంతో ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు తీస్తూ ఉంటానండి. దయచేసి మీరందరూ చూసి ఆ స్వామివారి దివ్య మంగళాశాసనాలు అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
ధన్యవాదాలు. సదా మీ సేవలో, శ్రీమన్నారాయణ సేవలో.
ఇంకా ప్రసాదం.
అక్కడ అమ్మవారి దగ్గర కూడా చెప్పండి, అందరము ఇట్లా లైన్ లో వస్తుంది.
అందరికీ ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జరిగింది బాబు, వాళ్ళు వస్తారు, మన రారాదు వాళ్ళు. అర్చన చేస్తారు కరెక్ట్ గానీ ఒకసారి బయటకు వచ్చినాక వాళ్ళందరూ కానీ బయటకు వస్తారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అందరూ అనుకుంటూ పోవాలి. ఇగో ఇక్కడ ఒకసారి జై శ్రీమన్నారాయణ, గోవింద, జై శ్రీమన్నారాయణ.
ఇటు సార్
ప్రసాదం తీసుకుంటారా?
మాకు దాహం అవుతుంది కాబట్టి నీళ్ళు తాగుతాం.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. చాలా చాలా చక్కటి సంతోషమైనటువంటి గోవింద నామస్మరణ కేవలం ఆలయాల్లోనే కాదండి, ఎక్కడున్నా గోవింద నామస్మరణ చేస్తే భక్తి ముక్తి మోక్షం దొరుకుతుందని ఈ ఆలయంలో ఇంత స్పష్టంగా మా భక్త జనులందరికీ తెలియజేస్తున్నందుకు శ్రీమాత్రే నమః. అమ్మలను సదా గౌరవిద్దాం, శ్రీమాత్రే నమః అని మనసారా నామస్మరణ చేద్దాం. జీవితం ఉన్నంత వరకు గోవింద నామస్మరణాన్ని మరువకుండా జీవిద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. గుమ్లాపూర్లో ఈరోజు నిజంగా కనుల విందుగా అత్యంత అంగరంగ వైభవోపేతంగా తిరుపతిని మైమర్చిపోయి భక్తులందరూ ఇక్కడనే గోవింద నామస్మరణ చేస్తున్నారనంత ఆనందం అనుభూతి భక్తుల్లో కలిగిందండి. నిజంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సేవ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలండి. ఎందుకనంటే ఇంత మంచి కార్యక్రమము గురువు గారు ఆలయ అర్చకులు ఎవరో ఒక్కరు మీదేసుకుంటే కాదండి. శ్రీమన్నారాయణుని అలంకరించాలంటే అర్చకులండి, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే సేవకులండి. ఎప్పుడైతే అర్చకులు సేవకులు వీళ్ళిద్దరూ స్వామి వారి సేవ చేయడానికి మేము సైతం అంటూ ముందటికి ఎప్పుడైతే వస్తారో అక్కడ విజయము, ఆనందము, అదృష్టము, సకల దేవతల అనుగ్రహం ఉంటుందండి. అలాంటి ఆలయ అర్చకులకు నిరంతరం సేవ చేసిస్తూ గోవింద నామ స్మరణ పలుకుతూ భక్తి ధర్మ మార్గంలో ఈ కలియుగంలో మనందరినీ రక్షించేది గోవింద నామ స్మరణ అని భక్తులందరికీ తెలిసే విధంగా సుందర రూపంలో సుందరంగా దర్శి దర్శనం చేసుకునే భక్తులకు ఆనందం అనుభూతి మిగిల్చేలాగా అలంకరణ చేస్తున్న మీ సేవకు నిజంగా ఎంత చెప్పినా తనివి తీరదు, ఆశ చావదండి. నిజంగా ప్రతి వారికి ఒక కళ ఉంటుందండి. దేవుని సేవ చేయాలంటే మాత్రం దైవానుగ్రహం ఉంటే మాత్రమే సరిపోతుంది. ఈ కలియుగంలో మనల్ని రక్షించేది గోవింద నామ స్మరణ అని భక్తులకు ఇంత స్పష్టంగా, ఇంత సుందర రూపంలో, ఇంత ముగ్ధ మనోహరంగా తీర్చిదిద్దున తీర్చి దిద్ది స్వామి వారిని పైకొయ్యాక చూస్తామో చూడలేమో దేవుణ్ణి తెలియదు, కానీ నిజంగా వెంకటేశ్వర స్వామి వారు ఇలా ఉంటారా అని హృదయాల్లో నిలిచిపోయే విధంగా ఇంత స్పష్టంగా, ఇంత అందంగా తీర్చిదిద్దుతున్న మీకు మా పక్షాన హృదయ పూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు భక్తులకు కనుల విందు చేసేలాగా మీరు చాలా సుదీర్ఘ ప్రాంతాలలో కూడా చేస్తూ అందరినీ భక్తి మార్గంలో తీసుకెళ్తున్న నిజంగా మీరు పూర్వ జన్మ సుకృతులండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు సదా మీ హృదయంలో నిలిచి ఉండాలని మనసారా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. మరొక్కసారి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు కోసం ఇలాంటి మంచి కార్యక్రమాలు మీరు సదా నిర్వహిస్తూ అందరికీ ఆదర్శంగా నిలవాలని మనసారా మనం ఆ శ్రీమన్నారాయణుణ్ణి వేడుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.